అండి నమస్తే అండి, మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్. మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయితే మనకి సిటీలో ఉందండి, కమర్షియల్ బిట్ అండి. సిటీలో ఉంది, ఇది కమర్షియల్ బిట్ అండి. ఇది మనకు మూడు సెంట్ల స్థలం అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్, మూడు సెంట్ల స్థలం, మనకు రోడ్డు ఫేసింగ్ అయితే ఉందండి. ఇది మున్సిపాలిటీలో ఉంది, భీమవరం సిటీలో ఉందండి. మనం మూడు సెంట్లు స్థలం కొనుక్కుంటే ఒక సెంటు స్థలం ఫ్రీ అండి. అదర్ పార్కింగ్ ప్లేస్ మొత్తం అసలు ఒక సెంటు స్థలం అయితే ఉంటుంది, అంతా ఫ్రీ అండి అది. దీనికి ఎందుకంటే సా సపరేట్గా కార్ పార్కింగ్ అని గెస్ట్ హౌస్ టైప్లో మామూలుగా కట్టుకున్నారు. దీంట్లో అయితే ఎవరు ఉండలేదండి. మన కార్ పార్కింగ్ పక్కన సపరేట్ ఉంది. ఈ స్థలం అంతా కూడా మనకి ఫ్రీ అనమాట. అంటే అది మనకి గయాలండి, ఇంకా వేరే వాళ్ళు వచ్చి చేసేది ఏం ఉండదండి, ఓన్లీ గయాలండి. అది రోడ్డుకు కూడా చాలా గ్యాప్ ఉందండి. మన ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్, గెస్ట్ హౌస్ అండి ఇది. మామూలుగా వాళ్ళు ఏంటంటే సరదాగా ఎప్పుడైనా సరదా కూర్చుండా వాటికి గెస్ట్ హౌస్ కింద కట్టారండి ఇది. ఇది మామూలుగా డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి, డబుల్ బెడ్రూమ్ కింద ఉంటుందంట. ఇది మరి లాకైతే తెలియదు, ఓన్లీ బయట తీసుకోమన్నారు, బయట అయితే తీసానండి నేను. దీనికైతే ట్యాప్ కూడా ఉందండి, మున్సిపాలిటీ వాటర్ వస్తుందండి, ట్యాప్ ఉందండి, కమర్షియల్ బిట్టండి ఇది. మనకి ఇది అవుతే కనుక కోటి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. మూడు సెంట్లు స్థలం కలిసి కోటి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. దీంతో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ తోటి బాత్రూమ్ కూడా ఉందండి. ఈ కార్ పార్కింగ్ రెండు కార్లు పట్టి ప్లేస్ కూడా ఉంది. మొత్తం మనకి రోడ్డు మీద ఆ సెంటు స్థలం కూడా లెక్కేసుకుంటే కనుక మనకి నాలుగు సెంట్ల స్థలం వస్తుంది. మోటార్ అండి, పైప్ లైన్ ఉంది, పైన ట్యాంక్ ఉందండి, కమర్షియల్ బిట్ అండి ఇది. ఎవరైనా ఏదైనా షాప్లో అయినా తీసుకోవాలంటే కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. ఇది కారు పార్కింగ్ ప్లేస్ కాబట్టి దానిలో మామూలు సిమెంట్ ఏం చేయలేదు, అందుకని గడ్డి తీయవలసింది. దానికైతే సపరేట్గా తీసారు. కావాలంటే మనం మొత్తం పడగొట్టేసుకుని ఏదైనా షాప్లో అయితే తీసుకోవచ్చు, లేదంటే కనుక హౌస్ కట్టుకున్నా తీసేసుకోవచ్చు, లేదంటే ప్రస్తుతానికి ఇలా ఎవరైనా ఉండే వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇది కమర్షియల్ పెట్టండి, ఎవరికైనా కావాలంటే అర్జెంటుగా కాల్ చేయండి. అర్జెంట్ సేల్ ఏందండి, అర్జెంట్ సేల్ అండి.